ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనాకి పెద్ద ఆర్డర్ రావడంతో మీనా బాలు మార్కెట్కి వచ్చి పూలని కొంటూ ఉంటారు. ఇంతలో సుమతి వస్తుంది. అక్క బావా మీరేంటి ఇక్కడ ఉన్నారు అనగానే సుమతి, చెప్పాను కదా పెద్ద ఆర్డర్ మీ బావ తీసుకొచ్చారు, అందుకే చాలా పూలని కొన్నాము అని అంటుంది మీనా. అలా అయితే నేను కూడా సహాయం చేస్తానక్కా అనగానే సర్లే ఆటోలో పూలన్నీ పెడదాము అని చెప్పి ఆటోలో పూలన్నీ పెడుతూ ఉంటారు మీనా సుమతి. ఆటో ఫుల్ అయిపోతుంది. అక్క నేను వెనకాల కూర్చుంటాను, బావ పక్క నువ్వు కూర్చో అనగానే ముందు నేను ఎలా కూర్చుంటాను సుమతి అని చెప్పి అంటూ ఉంటుంది. బావా నీ భర్తే అక్క అని చెప్పి అనగానే సర్లే అని చెప్పి బాలు పక్క కూర్చుంటుంది మీనా. ఇక ఆటో కదులుతూ ఉంటుంది. మీనా బాలు వైపు చూస్తూ ఉంటారు. ఇక సుమతి అనుకుంటుంది, అక్క బావ ఇలా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది సుమతి. ఇది ఇలా ఉండగా గుణ ఆలోచిస్తూ ఉంటారు. ఏంటన్నా ఆలోచిస్తున్నావు, నీకో విషయం తెలుసా? ఆ బాలుపై నీ కోపం ఉంది, కానీ వాడు మాత్రం ఎదిగిపోతున్నాడన్నా. నిన్ను కొట్టి అలాగే వాడు కారు అమ్మి ఆటో నడుపుతున్నా అక్కడ అందరికీ బాలు తల్లో నాలికలా అయిపోయాడు. ఇంకో విషయం తెలుసా, వాళ్ళ ఏరియాలో ఉన్న ఒక అతను అధిక వడ్డీలు ఇచ్చి ఇప్పుడు జైల్లో కూర్చోపెట్టింది బాలునే అంట. అందుకే నిన్ను కూడా బాలు జైల్లో పెట్టిస్తాడేమో, ఇప్పుడు వాడు ఎదిగిపోతున్నాడు అని అంటారు రౌడీలు. అలాగా, అలా అయితే ఆ బాలు ఎదగకూడదు, వాడికి ఆర్డర్ వచ్చిందన్నావు కదా, ఏంటా ఆర్డర్ అని అంటారు గుణ. అయ్యో ఈ ఊరు ఎమ్మెల్యే దగ్గర పెద్ద ఆర్డర్ పట్టేశాడు అనగానే అయితే వాడికి రెండు మూడు లక్షలు మిగిలిపోతాయి, అప్పుడు వాడు ఎదుగుతూ ఉంటాడు. అలా ఎదగకుండా ఆ పూలదండలు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లకుండా మనం అడ్డుకోవాలి, అప్పుడు ఆడి పొగరు దించిన వాళ్ళమవుతాము అని అంటారు గుణ. తప్పకుండా అన్నా, ఒకవేళ వాడు ఎదిగితే గనక నీకు మాత్రం రోజులు ఉండవు, అప్పుడు మా పనులన్నీ పక్కన పడిపోయినట్టే అని అంటూ ఉంటారు ఇక గుణ దగ్గర ఉన్న రౌడీ మనుషులు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవడంతో బాలు మీనా పెద్ద మొత్తంలో పూలు కొని ఇంటికి తీసుకొస్తారు కదా. ఇటువైపు ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి ప్రభా షాక్ అవుతున్నావు? బాలుకి పెద్ద పూల ఆర్డర్ వచ్చింది, అందుకే వాళ్ళు పొద్దుననగా వెళ్ళారు, అలాగే కోడళ్ళు కూడా వచ్చేశారు కదా అనగానే బాగుంది, పూల బండి బయట ఉంటేనే నాకు నచ్చలేదు, అలాంటిది ఇంట్లో పూల, అది ఇన్ని పూల అనగానే అయ్యో ప్రభా, బిజినెస్ అనేది పై పైకి వెళ్తూ ఉంటే అత్తమామలుగా వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. చూసావా పొద్దున్న శృతి అలాగే రవి కనీసం నీ మాట పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నువ్వు అందరితో కలిసిపోవాలి అనగానే, ఏమో నాకేం తెలుసు, సర్లే ఈ మధ్య ఈ మీనాబాలు ఎత్తుకి ఎదిగిపోతారేమో, మరి నా మనోజ్ అలాగే రోహిణి వీళ్ళ పరిస్థితే అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఇంతలో శృతి, రోహిణి అందరూ వచ్చేస్తారు. ఇక మీనా బాలు ఇద్దరూ పూలని ఇక మొత్తం ఇల్లంతా హాల్లో పరుస్తూ ఉంటారు. ఇటువైపు నలుగురు మనుషులను కూడా పెట్టిస్తుంది మీనా. ఇటు సుమతి కూడా రావడంతో ఇక పూలని అల్లుతూ ఉంటారు అందరూ జడలు జడలుగా. అబ్బా, నిజం చెప్పాలంటే మన ఇల్లు చాలా సందడిగా ఉందమ్మా మీనా, నీ ఇలాంటి బిజినెస్ ఎప్పుడూ నీకు ఉండాలి అనగానే, మావయ్య మీ మో మీ నోటి చలవ వల్ల ఖచ్చితంగా పెద్ద బిజినెస్ నడపాలని మాకు ఉంది. ఎందుకంటే చదువు తక్కువ, అలాగే ఎందుకు పనికిరాదు అన్న వాళ్ళకి దేవుడు ఏదో ఒక వరం ఇస్తారు కదా అని అంటూ ఉండగానే, ఏ నన్నే అంటున్నావా? అయినా ఈరోజు పెద్ద ఆర్డర్ వచ్చిందని అనుకుంటున్నావు, ఇలాంటి ఆర్డర్లు ప్రతిరోజు వచ్చేస్తాయా ఏంటి అని అంటుంది ప్రభావతి. ఇంతలో ఇక శృతి, అయ్యో ఆంటీ ఎందుకు రావు, మీనా చాలా బాగా పూలదండలు అల్లుతుంది, చాలామంది నాతో చెప్పారు మీనా పూలు అల్లేది వాళ్ళకి నచ్చుతుందని. అలాంటప్పుడు ఇప్పుడు పెద్ద ఆర్డర్ వచ్చింది కాబట్టి మీనాకి దీనికంటే పెద్ద ఆర్డర్ కూడా వస్తుంది. మీనా ఒక పని చెయ్యి, నీకొక విషయం తెలుసా, ఇంట్లో ఆంటీ ఇలాగే గొడవ చేస్తుంది, అందుకే ఒక షాపు రెంట్కి తీసుకున్నావనుకో దానిలో పది మంది వర్కర్లను పెట్టించి ఇలా పూలని జడల్ని ఎప్పుడు పడితే అప్పుడు ఆర్డర్పై తీసుకున్నావనుకో, ఇక మేము ఎంత చదువుకున్నా ఎంత డబ్బింగ్ చెప్పినా మాకు నువ్వు పైకి వెళ్ళిపోతావు అని అంటూ ఉంటుంది శృతి. శృతి, అంత ఆశ నాకు లేదు, దేవుడు వరం ఇస్తే కాదనను, అలాగే ఆయన ఎప్పుడూ నా ఎదుగుదల చూ చూడాలని అనుకుంటారు. ఆయన ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చారు, తలో చెయ్యి మీరేస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది, అందరికీ కాఫీ తీసుకుని వచ్చి నేను కూడా పూలమాలలు అల్లుతాను అని అంటుంది మీనా. ఇక రోహిణి అందరూ చాలా సంతోషంగా పూలమాలలు కడుతూ ఉంటారు. ఇంతలో మీనాక్షి వస్తుంది. అత్త నువ్వొచ్చావేంటి అని అంటారు బాలు. అయ్యో బాలు, ఏంటి ఇల్లంతా పూలు చాలా సందడిగా ఉంది అనగానే, అయ్యో నీకోసమే ఎదురు చూస్తున్నాము అనగానే, మీనాక్షి చూసావా ఇల్లంతా పూలే, నాకు చాలా అనగానే, చిరాగ్గా ఉందా ప్రభావతి, ఇల్లంతా ఇలా మనుషులుంటే ఎంత బాగుంటుంది, నేను కూడా సహాయం చేస్తాను, అమ్మ మీనా నాకు కూడా కాఫీ ఇవ్వు అని అంటుంది మీనాక్షి. అత్త అది నువ్వు వస్తేనే సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా ఇక మౌనిక తన పని తను చేసుకుంటూ ఉండగానే ఇంతలో సంజయ్ వస్తాడు. ఏంటి ఈ మధ్య నోరనేది ఎక్కువవుతుంది, మీ అన్నయ్యని వెనక పెట్టుకొని నాతో ఆటలాడాలనుకుంటున్నావా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు, నేను అలా అని ఎందుకు అనుకుంటారు అని అంటుంది మౌనిక. మరెందుకే ఎవరికి ఏమీ చెప్పకుండా నువ్వు గుడికి వెళ్ళావు? ఆ గుడికి ఎవరితో వెళ్ళావు, డ్రైవర్ అన్నయ్యతోయేనా అని అంటారు. ఛీ, ఎందుకండి ఆ పాపము నోటితో అన్ని మాట్లాడుతూ ఉంటారు, నా గురించి మీకు తెలీదా అని అంటుంది. తెలియకే కదా నిన్ను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాను, పైగా మీ అన్న ఆ బాలుగాడు నీ విషయంలో ప్రతిసారి నన్ను కొడుతున్నాడు, వాడికి నేను ఈసారి గట్టిగా ఇస్తాను అనగానే, చూడండి ఈ మాటలన్నీ నా దగ్గరే మీరు మాట్లాడతారు, మా అన్నయ్య వచ్చినప్పుడు ఎందుకు మీరు మాట్లాడట్లేదు అనగానే చెంప పగల కొడతాడు సంజయ్. చూడండి కొడుతున్నారు, తిడుతున్నారు, పడుతున్నానని ఇలా నానా పోయిన మాటలు అన్నారంటే బాగోదు అనగానే, అవునే అంటాను, మొగుడికి చెప్పకుండా బయటికి వెళ్ళి అన్నొచ్చినప్పటికల్లా ఇంటికొచ్చావు, అప్పుడు నువ్వు ఎవరితో వెళ్ళినట్టు, ఇంట్లో ఎవ్వరికీ చెప్పలేదు, ఇలాంటివన్నీ నేను నలుగురికి తెలియచేయలేదనే కదా నీ బాధ అనగానే, తెలియచేయండి, నేనేంటి మీరేంటి అన్నది చుట్టుపక్కల అందరికీ తెలుసు అని అంటుంది మౌనిక. సరే రేపటి నుండి నేనంటే ఏంటి అన్నది నీకు చూపిస్తాను అని అంటారు. చూడండి, తప్పు చేసిన వారికి ఖచ్చితంగా భయం ఉంటుంది, ఎప్పుడో ఒకసారి దొరికిపోతామని. కానీ నేనెప్పుడూ తప్పు చేయలేదు, అలాగని ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతానని అనుకుంటున్నారేమో, కానీ మిమ్మల్ని ఖచ్చితంగా మారుస్తాను. ఆడవారి విలువ, అలాగే అన్నా చెల్లెళ్ళ బంధం, ఇంటి బంధం, అలాగే అందరూ అందరూ మెచ్చుకుంటే మనం ఎలా ఫీల్ అవుతాము అన్న ఒక సంతోషకరమైన మనసుని మీకు నేను ఇస్తాను, నాకు ఆ గ్యారంటీ ఉంది అనగానే, అబ్బో చాలా మాటలు నేర్చావే, నన్నే నువ్వు మారుస్తావా, మార్చు, కానీ ఈ ఇంట్లో నువ్వుండాలి కదా అని అంటారు. నేను ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే ఇది నా అత్తింటిల్లు, మీరు నా భర్త, అందుకే మీరు ఏమైనా అనుకోని నేను ఇక్కడి నుండి ఖచ్చితంగా వెళ్ళను అని చెప్పి వెళ్ళిపోతుంది మౌనిక. ఛ, ఏంటిది, తాళి కట్టినంత మాత్రాన మహాపతివ్రతలా మాట్లాడుతుంది, కానీ చెప్తాను దీనికి రేపటి నుండి ఈ సంజు ఏంటో చెప్తాను అని చెప్పి అనుకుంటారు సంజయ్. తెల్లగా తెల్లవారుతుంది.
పూలమాలలన్నీ చాలా చక్కగా శుభ్రంగా ఒక ప్లేస్లో పెడతారు మీనా బాలు. మీనా, నీతో నేను మాట్లాడటం లేదు, కానీ నీకు ఆర్డర్స్ మాత్రం తీసుకొస్తాను అనగానే, మాట్లాడలేకపోయినా మీరు నా మంచే కోరుకుంటారు నాకు తెలుసు. అలాగే పెద్ద ఆర్డర్ వచ్చింది కాబట్టి ఆ డబ్బులతో మీ కార్ని నేను మళ్ళీ కొంటాను అనగానే, చూడు మీనా, నా కారు గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు. ఇదిగో ఇప్పుడు వచ్చిన డబ్బులతో నీకు మంగళసూత్రాలకి చైన్ కొంటాను అని అంటారు. చూడండి, చైన్ అనేది వేసుకోకపోయినా ఈ పసుపు తాడు ఉంటే చాలనుకున్నాను. కారు మాత్రం మీరు కొనుక్కోండి, ఎందుకంటే కారు నుండి ఇంకా పై లెవెల్కి వెళ్ళాలి కానీ ఆటోకి రాకూడదు. అలాగే మీరు చేసిన మంచి వల్ల పేరు వస్తుంది, మీరు కిందికి రాకూడదు. అందుకే రెండు లక్షల యాభై వేలు వస్తాయి కాబట్టి కారు తీసుకోండి, ఇంకొక యాభై అరవై వేలు ఎలాగో ఒకలా సర్దుదాము అని అంటుంది మీనా. ఇక బాలు చాలా సంతోషపడుతూ, మీనాది చాలా మంచి మనసు, కానీ ఇలాంటి ఆర్డర్స్ ఎక్కువగా తీసుకోవాలి, అప్పుడే అప్పుడే నాకు మీనాకి ఈ ఇంట్లో అమ్మ దగ్గర బయట వాల్యూ ఉంటుంది అని అనుకుంటారు బాలు. ఇక బాలు ఒక పెద్ద ఆటోని తీసుకొచ్చి పూల దండలన్నీ చక్కగా దానిలో సర్దుతూ తీసుకొని వెనుక వెళ్తూ ఉంటారు. ఇంత ఇంతలో తన ఫ్రెండు బాలు, అసలే ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారా, ఎక్కడున్నావు అనగానే, ఇదిగో పెద్ద ఆటోలో మొత్తం వేసేశాము, జాగ్రత్తగా వెళ్తున్నాయి, నేను ఫాలో అవుతున్నాను అనగానే, ఇంతలో గిరాకీ రావడంతో, ఒరే నువ్వు ఆ ఆటో అక్కడికి వస్తుంది కాబట్టి నువ్వు వెంటనే ఆ పూలను తీసుకుని ఇక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిపో, డబ్బులనేది నేను వచ్చి తీసుకుంటాలే అనగానే, సరే బాలు అని చెప్పి అంటూ ఉంటాడు తన ఫ్రెండు. ఇక బాలు కిరాకి ఉండడంతో వేరే వైపు వెళ్ళిపోతూ ఉంటే ఇక గుణ తన రౌడీలు, అబ్బా బాలుగాడు వెళ్ళిపోయాడు, ఇక ఆ ఆటో నాపి ఆ పూలదండలన్నీ మన వైపుకి తీసుకురండి అని అంటూ ఉంటారు గుణ. ఇక వెళ్తున్న బాలుకి ఏదో డౌట్ అనిపిస్తుంది. అయ్యో, నేను గుణగాన్ని అటువైపు వెళ్ళడం చూశాను, కానీ వాడు ఆటో వైపు ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి డౌట్ వచ్చి వెనక్కి వస్తాడు ఇక బాలు. ఇంతలో రాజేష్ రా గుణ వస్తాడు. బాలు బాలు ఆ రాజేష్ గాడు నీ పూలదండలు, అదే చెల్లి కట్టిన పూలదండలన్నీ ఏదో చెయ్యాలని నిర్ణయానికి వచ్చాడంట, నా ఫ్రెండ్ చెప్పాడు, అందుకే ఈ విషయం తెలిసి నీకు ఫోన్ చేయాలనుకున్నాను, కానీ ఫోన్ చేయకుండా నిన్నే కలిసి చెప్తున్నాను అనగానే అర్థమైందిరా, వాడికి నా మీద పగ ఉంది, పూలనేదో చేస్తూ ఉంటాడు, వెళ్తున్నాను అని చెప్పి ఇక హడావుడిగా పోలీసులకు ఫోన్ చేసి ఇటువైపు గుణాకి తనకి గుణ ఏం చేస్తున్నాడన్నది చెప్తాడు. ఇక బాలు పోలీసులు కరెక్ట్గా అటువైపే వస్తూ ఉంటారు. ఇక ఇటువైపు పూలన్నీ ఇక తీయబోయేలోపు పోలీసులు వస్తారు. ఇక గుణ దగ్గరికి, ఏ ఎందుకు ఈ ఆటోలో పూలన్నీ వేరే వైపు షిఫ్ట్ చేస్తున్నారు ఎందుకు అని అడుగుతారు. అయ్యో ఆటో సరిగా సరిపోవటం లేదు, పూలు నలిగిపోతున్నాయి సార్ అని అంటూ ఉంటారు. ఇంతలో బాలు రాజేష్ అక్కడికి వస్తారు. ఏరా ఈ పూలు నీవా అనగానే అంటే అంటే అని నీళ్ళు నములుతూ ఉంటారు. సార్ ఈ పూలు నావి, ఎమ్మెల్యే గారు సామూహిక విహా వివాహాలు చేయాలని చెప్పి పెద్ద ఆర్డర్ ఇచ్చారు. నేను నా భార్య రాత్రంతా కష్టపడి పది మంది మనుషులతో పూలదండలు అల్లాము. కానీ వీడు వీడి సంగతి మీకు తెలిసిందా? అధిక వడ్డీలకి ఇస్తూ ఇదిగో ఇలా నేను వీడి గురించి అడుగుతూ ఉన్నానని చెప్పి ఈ పూలని వీడు ఏదో చేయాలనుకున్నాడు, అందుకే ఆపాడు సార్ అని అంటూ ఉంటారు. ఒరే ఏం పోయే కాలం, కష్టపడి పనిచేసే వాళ్ళ దగ్గర ఇలా చేస్తావా అనగానే, అదే కాదు సార్, వీడు దొంగతనాలు చేసి అధిక వడ్డీలకి డబ్బులు ఇస్తాడు, అందుకే వీడి గురించి నేను పోలీస్ స్టేషన్కి ఒకసారి వచ్చాను, కానీ ఎవరూ లేకపోవడంతో నేను వచ్చేసాను అనగానే, ఏ నీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని అంటారు. ఉంది, కానీ ఆ ఆధారం నేను ఇప్పుడు చూపించలేను, కానీ ఇంకొకటి కూడా ఉంది అని చెప్పి అంటారు. బాలు నా మీద నీకు ఇంత పగేంటి, నీ బామ్మర్ది కూడా ఉన్నాడు కదా అనగానే, అంటే నువ్వు నిజంగానే దొంగతనాలు చేసి అధిక వడ్డీకి ఇస్తావా? అతను ఏమీ చెప్పకపోయినా తన బావమరిది గురించి చెప్పావు అంటే నువ్వు ఖచ్చితంగా పెద్ద దొంగవే అని చెప్పి గుణాని అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు పోలీసులు. గుణ తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఆగు, ఒరే ఎందుకురా కష్టపడి నిజాయితీగా సంపాదిస్తూ ఉంటే నా మీదే నువ్వు ఏదో కుట్ర చేయాలనుకున్నావు, కానీ ఆ దేవుడికి తెలుసు కదా అసలు నిజం, అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు, బాయ్ అని చెప్పి అంటారు బాలు. ఇక రాజేష్ అంటారు, నిజంగా మనలాంటి కష్టపడే వాళ్ళకి వీళ్ళు నచ్చర్రా, అలాగే చెల్లెమ్మకి పెద్ద ఆర్డర్ తీసుకొచ్చావు, ఇప్పుడు అక్కడ చాలామంది గెస్టులు వస్తారు, చెల్లెమ్మకి ఇంకా పెద్ద ఆర్డర్ తీసుకొచ్చి నువ్వు ఎదగాలి బాలు అని అంటారు. ఏమోరా దేవుడు మనకి ఎంతవరకు ఇస్తే అంతే అని చెప్పి బాలు ఇక ఆ పూలదండల్ని ఎమ్మెల్యే దగ్గరికి తీసుకువెళ్తారు. ఎమ్మెల్యే ఆ పూలదండల్ని చాలా మెచ్చుకొని చాలా ఆర్డర్స్ బాలుకి ఇప్పిస్తారు. బాలు చాలా సంతోషపడుతూ ఇంటికి చేరుకొని ఇంట్లో అందరి ముందు ఇక మీనాకి చెప్తూ ఉంటారు బాలు. ఇటువైపు సత్యం అలాగే రవి, శృతి అందరూ తెగ సంతోషపడుతూ ఉంటారు. రోహిణి మాత్రం ఛ, ఎందుకు ఇలా వీళ్ళు చదువుకోకపోయినా కష్టపడుతున్నారు, మేము చదువుకున్నా ఎందుకు పనికి రాకుండా పోతున్నాం ఛ అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మౌనికని మార్కెట్ పంపిస్తారు సంజయ్. ఇక మార్కెట్కి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి తిరిగి రాగానే, ఏంటే నిన్ను పంపించి ఇంత టైం అయినా నువ్వు రెండు గంటల తర్వాత వస్తావా, అయినా కూరగాయలు ఏమేమి తెచ్చావు అని అంటారు. అదేంటండి, అక్కడ ఏదుంటే అది తీసుకొచ్చాను, అత్తయ్య అన్ని కూరగాయలు తీసుకొచ్చింది, తీసుకురమ్మనింది, అవే తీసుకొచ్చాను అని అంటుంది. మరి గంట తర్వాత రాకుండా రెండున్నర గంటలు పట్టిందేంటి అనగానే, ఆటో ఆటోలో వచ్చానండి అనగానే, ఆపు, నువ్వు చెప్పే అబద్ధాలు విని నేను నమ్మేస్తాననుకుంటున్నావా? ఆ డ్రైవర్ గాడు కూడా నీ వెనకాలే వచ్చాడు. ఒరేయ్ రవి ఇట్రా అని అంటారు. అయ్యా అలా అంటారేంటి, తను నా చెల్లెలు అని అంటారు. ఓ ఎప్పటి నుండి? నేను చూసినప్పటి నుండా అనగానే, ఛ, మీ ఇంట్లో నేను డ్రైవర్గా పనిచేస్తున్నందుకు మీరు ఇలా చెల్లిలాంటి అమ్మాయిని ఇలా అంటగడతారనుకోలేదు ఛ అని చెప్పి వెళ్ళిపోతారు ఆ డ్రైవర్. చూడండి ఎందుకలా కావాలనే మాట్లాడుతున్నారు అనగానే, ఓయ్ కోడలి పిల్ల, మీ అన్నయ్య రౌడీ అని నువ్వు తప్పులు చేస్తున్నా ఒప్పుకోవాలా అనగానే, ఏవండి ఎందుకు కూతురు లాంటి అమ్మాయిపై ఆ నింద వేస్తున్నారు అని అంటుంది. ఇక సువర్ణ, ఆపవే, ఎందుకు కోడలికి నువ్వు సపోర్ట్ ఇస్తున్నావు? తప్పు చేస్తూ ఉంటే నువ్వు కావాలని ఒప్పులా మాట్లాడుతున్నావు. చూడమ్మా ఇప్పుడు చెప్తున్నాము, ఇంకొకసారి ఇలాంటి తప్పు జరిగింది అంటే నీకు విడాకులు ఇప్పిస్తాను నా కొడుకుతో అనగానే, ఎందుకు మామయ్య అలా మాట్లాడుతున్నారు, నేనేం తప్పు చేశానని ఇలా మాట్లాడుతున్నారు అనగానే, అదిగో ఆ ఫోటో చాలు మీ ఇద్దరూ గుడిలో పార్కులో ఉండడం అని అంటారు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మౌనిక. ఆ రోజు నేను పార్క్కి వెళ్ళాను, అప్పుడు డ్రైవర్ అన్నయ్య కూడా వచ్చారు. ఆ ఫొటోసు ఈ ఫొటోసు వీళ్ళు ఏదో చేస్తారు, కానీ వీళ్ళకి తగిన బుద్ధి నేనే చెప్పాలి అని అనుకుంటుంది మౌనిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.